విశాఖపట్నం నుంచి డిఎస్పి గారు క్లెయిన్ స్ట్రోక్ పక్షవాతం వచ్చి రైల్ పాటు ఇబ్బంది పడ్డటువంటి వారు వారిని నేను డిఎస్పి గారిని ఈ దీనికి నేను పిలవడం జరిగింది నమస్కారం అండి డిఎస్పి గారు ఎలా ఉన్నారు ఇప్పుడు ఆ బాగున్నానండి ఏ సమస్యతో మీరు విఆర్ ఫోర్ ని వాడారు బాల్గా ఇది విఆర్ 4 అనే కంపెనీ అండి పచ్చ నా గురించి చెప్తారండి నేను రెండు వేల పదిహేడు జూన్ లో పడిపోయాను బండి మీద మీద వెళ్ళి పడిపోయాను అండి నేను పడిపోతే ఆ రోజు నాకు చెన్సల నా బ్రెయిన్ సెన్సలైన్ అయిపోయిందండి అంటే ట్వంటీ ఫైవ్ డేస్ అక్కడ మూడు వందల కిలోమీటర్ మీద బండి మీద రాత్రి అర్ధరాత్రి బండి మీద తీసుకొచ్చారండి ఇక్కడ వైజాగ్ అండి అక్కడ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు డాక్టర్ గారు డాక్టర్ గారు ఇరవై ఐదు రోజులు నాకు ఏం ట్రీట్మెంట్ ఏదో నాకు తెలియదు అసలు బట్ ఈ రోజు ఏ ట్రీట్మెంట్ చేసారో తెలియదు ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత చెంది వచ్చిందండి ఇప్పుడు రెండు వేల పదిహేడు జూన్లో లో నుండి పడిపోయింది మరి జూలైలో చెంద వచ్చిందండి రెండు వేల పది పదిహేడు జూన్ జూలైలో నుండి ఇప్పుడు కల ఎనిమిది సంవత్సరం ఐదు ఆరు సంవత్సరాలు అయిపోయిందండి ఎందుకు లేనిపో కానీ నా బాడీలో రైట్ సైడ్ బాగా ప్రేమ పెయిన్ వచ్చింది ఇంటర్నల్ పెయిన్ అండి కాలు రైట్ గా తిమ్మిరి కింద ఉండేదండి కాలు పక్క ఈడ్చుకుంటూ తిరిగి ఉండి నేను అతను రోడ్ మీద చూసి మనకి ఈడ్చుకుంటూ తిరిగి హ్యాండ్ కానీ కూడా పూర్తిగా లేదు కానీ బట్ రెండు నెలలకైతే మా ఫ్రెండ్ బాబ్జీ గారు అని ఆయన నాకు ఆయనకి చెప్పారండి ఆర్ ఫోర్ వీఆర్ వన్ ఎన్ని వేల మూడు శాతం వాడుతాను అనుకుంటే ఏం వాడలేదు అదో తగ్గుతులే తగ్గుతులే అనుకున్నారండి అలా వాడు వాడని మూడు బాటిల్ ఇచ్చారు నాకు ఏదో మళ్ళప్పుడు జేసీ గారు జేసీ గారు జేసీ సార్ జేసీ రెడ్డి గారు మీటింగ్ వస్తే వెళ్ళండి నాకు ఒకవేళ ఎల్ మనకి ఎందుకంటే టైం పాస్ వెళ్ళాను అండి ఎక్కడ వైజాగ్ లేవన్ గురుద్వార్ దగ్గర ఒక బీవీ కాలేజ్ ఆపోజిట్ లో లైబ్రరీలో జరిగిందండి ఓకే వెళ్ళాను ఆ రోజు ఫస్ట్ చూసిన తర్వాత ఓకే వాడదాం అని వాడానండి పదిహేను రోజులకి అండి ఇంటర్నల్ పెయిన్స్ అన్ని తగ్గిపోయినాయండి ఇంటర్నల్ పెయిన్స్ అన్ని తగ్గిపోయాయి అలా వాడుతూ అలా కంటిన్యూ ఇప్పుడు అలా కంటిన్యూ వాడుతుంటే రెండు నెలలకి కాలుపోతే బాగా ఈడ్చుకుంటే తగ్గి ఉంటుంది ఈడ్చుకుంటే తగ్గట్లేదు మాములుగా నడుస్తున్నానండి చేయమంటే ఫ్రీగా తిరుగుతుందండి ఓకే అలాగే ఈ నోని అలాగే నా ఇంటర్నల్ ఫైల్స్ కూడా ఉందండి ఇంటర్నల్ ఫైల్స్ అండి అది కూడా బాగా తగ్గిపోయింది ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఫైల్స్ ఎయిట్ నైన్టీ పర్సెంట్ తగ్గిపోయి టెన్ పర్సెంట్ ఉందండి అది అది కూడా తగ్గిపోతుంది నా కోరిక అండి నాకు చెప్తున్నారు ఎటువంటి డౌట్ పడకలేదు దానికి గ్యారంటీ నేను కన్ను నేను మొట్టమొదటి రోజు చూసినప్పుడు చాలా మూసుకొని ఉండేది ఈ కన్నండి ఇది లెఫ్ట్ సైడ్ ఇది రైట్ అండి బాగా మాట్లాడుతున్న మీకు మీకు మీకే తెలుస్తుందండి ఈ కన్ను ఎలా ఎలా తెరితే మంచిదండి కానీ ఈ కన్ను ఆ రెప్ ఇంత ముందు అయితే ఎలా ఉండదు కన్ను ఈ కన్ను ఎలా ఉండదండి ఇప్పుడు చూసాను బాగా పని చేస్తాడు అదే అండి యాక్సిడెంట్ అండి కన్ను చూపు నాకు ఏం తెలియదు అండి అసలు తెలుసండి థ్యాంక్ యూ సార్ సో ఇప్పుడు కాలు స్పష్టంగా నడవగలుగుతున్నారు ఒకసారి మీ చెయ్యి చూపించగలరా నడవగలరా అట్లా అంటే ఎవరన్నా ఆడండి పక్క చూపించగలరా మీరు నడిచేది నడవగలరా ఎందుకంటే నాకు తెలిసి మీరు నడుస్తున్నారు కానీ జనం తెలియాలి కదా ఓకే కాల్ కూడా చూపించారు వెరీ గుడ్ ఇంకో కాల్ కూడా లేపండి ఏ కాల్ అయితే మీకు సచ్చిపడ్డదో ఆ కాల్ ఎత్తి చూపిస్తున్నారు అదే విధంగా ఏ చెయ్యి అయితే అండి టిఎస్పీ గారు మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు రైట్ సార్ సో ఇదండి పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరున్నా ఈ ప్రోడక్ట్ ఒక్కరు కాదు ఒక ఐదు వందల మందికి పైగా కూడా ఈరోజు వచ్చి సక్సెస్ఫుల్ గా వాళ్ళు మాట రాని వాళ్ళకి మాట వస్తా ఉంది అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి మీరు అందరూ కూడా చూడొచ్చు సిస్ దిస్ ఈస్ రియల్ టెస్ట్ మనీ ఐఎమ్ నాట్ ఓవర్ క్లైమింగ్ బట్ వీ గీవ్ రిజల్ట్స్